హోంమంత్రి వంగలపూడి అనిత సోమవారం విజయవాడలోని సబ్ జైలును పరిశీలించారు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి రావడం జరిగిందని మౌలిక వసతులపై ఆరా తీశామని జైలులో అధికారులపై వస్తున్న ఆరోపణలపై తనిఖీ చేయడం జరిగిందని ఆమె తెలిపారు ఏమీ చేయలేక అతగాడి తాలూకా తప్పులు బయట పడుతున్నాయి ఏదైతే అతగాడు ఆ పోర్టుని ఆరు వేల కోట్ల రూపాయలున్న పోర్టుని ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తి పెట్టి రాయించుకున్నాడో ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయడం అయింది అదే విధంగా ఇందులోని వైవీ సుబ్బారెడ్డి అల్లుడు కూడా అందులో ఇన్వాల్వ్ అవటం విజయసాయి రెడ్డి అందులో ఇన్వాల్వ్ అవటం అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రాష్ట్రంలో ఉన్న సంపదనంతటిని అంతటి దోపిడీ చేసి ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు గాని ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు గాని ప్రైవేట్ సంస్థల ఆస్తులు అన్ని కొల్లగొట్టి పీకల మీద కత్తిలు పెట్టి వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతాది అనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి అవతల వ్యక్తి స్థాయి అవతల వ్యక్తి వయసు అట్ ద సేమ్ టైం మన స్థాయి మన వయసు రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాష్ట్ర రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు అటువంటిది అతని స్థాయి అతని వయసుని మర్చిపోయి ఏదో నోటుకొచ్చినట్టు చిల్లరగా చిల్లరగా తిరిగే వాళ్ళు మాట్లాడినట్టు కూడా సొసైటీలోకి ఒక రెప్యుటేషన్ పోస్ట్ లో ఉండి మీడియా ముందు మాట్లాడేటప్పుడు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది అతని తాలూకా నైతికత నిదర్శనంగా మనం భావించుకోవాలి అట్ ద సేమ్ టైం నేనేమంటానంటే ఈ రోజు నువ్వు ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లు పవన్ కళ్యాణ్ గారికి మాకు ఏదో మధ్యలోని చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేయి ఎన్ని చెయ్యి కానీ ఇన్ని మాత్రం వదిలిపెట్టేది లేదు ఆ విషయం మాత్రం మర్చిపో ఎంత ఇంత మంది మీదకి నువ్వు వెళ్ళి ఎన్ని బురద చల్లాలని ప్రయత్నం చేసినా రేపు నా గురించి నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా నేను కూడా భయపడేది ఏం లేదు ఎందుకంటే ఈ రోజు ప్రజల సొమ్ము తిన్నావు ప్రజల సొమ్ము తిన్నారు మీరు అందరూ కలిపి ఈ రోజు చాలా ఆస్తులు కొల్లగొట్టారు ఈ విషయాల మీద విచారణ జరుగుతుంది ఈ విచారణలో తేల్తాం వెళ్తుంది కాబట్టి ఎందుకు నీకు ఎంత భయం ఏంటి నిజంగా నువ్వు చేయలేదు అనుకో ఏ ఎంక్వైరీ చేసుకోమని చెప్పు దాని గురించి మాట్లాడడం అనేసి చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి ఎందుకు మాట్లాడతాడీనా అసలు నాకు అర్థం కాదు పవన్ కళ్యాణ్ గారు గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి మధ్యలో చిచ్చు పెట్టడానికి ఎందుకు మాట్లాడతాడు అయినా నువ్వు బయటకు వచ్చావు మేము మేము ఆరోపిస్తున్నాం కొన్ని సందర్భంగా ఆరోపణలకు విషయం చెప్పు ఈ రోజు నా మీద ఆరోపించారు అనుకోండి ఆరోపణలకు నేను సమాధానం చెప్తాను దాని గురించి మాత్రం మాట్లాడరు వీళ్ళు వెంటనే టాపిక్ డైవర్ట్ చేసి మాట్లాడే పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసి పదకొండు తెచ్చుకున్నారు మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు ఇదే గనక చేస్తే ఆ పదకొండు కూడా రావు గ్యారెంటీ